ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవబోతున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజు ఆల్రెడీ ఫ్రైడే, సో సాటర్డే రేపు నాగార్జున వస్తాడు అండ్ సండే రోజు ఎలిమినేషన్. రేపే ఆల్రెడీ కొంతమందిని సేవ్ చేస్తూ ఉంటాడు, సండే రోజు ఎలిమినేట్ చేస్తారు. సో నేను ఒక పర్సన్ పేరు చెప్తా, ఆ పర్సన్ అయితే ఎలిమినేట్ అవ్వబోతున్నారు అండ్ తను వచ్చేసి ఫ్లోరా షైని. ఎందుకంటే నేను ఈవిడ పేరు చెప్తున్నా అంటే మనం ఫస్ట్ నుండి ఆమె గేమ్ చూసుకుంటే ఫస్ట్ వీక్ అందరూ కూడా సింపతి వర్కౌట్ అయింది ఆమె పైన. అండ్ అట్లాగే ఏంటంటే ఆమె అంటే కొంచెం ఇన్నోసెంట్, కొంచెం బాగుంది కదా అంటే ఆమె మాట్లాడే మాటలు అండ్ ఆమె ఏడవడం కానీ అదన్నీ కూడా కొంచెం మంది జనాలకి ఎట్లా అనిపిస్తుంది అంటే అయ్యో ఈమె ఇట్లా ఉంది కదా అని చెప్పి అంటున్నారు. సో అందుకని ఆమె ఫస్ట్ వీక్ అయితే సేవ్ అయిపోయింది. అండ్ ఫస్ట్ వీక్లో సంజనాని ఎలిమినేట్ అయిపోద్ది, ఈమె అన్ని చిచ్చులు పెడుతుంది, అక్కడ అరుస్తుంది ఇక్కడ అరుస్తుంది, గందరగోళం చేస్తుంది అని చెప్పి అనుకున్నారు. బట్ కంటెస్టెంట్ చూసే వాళ్ళకి అట్లాంటి వాళ్ళే కావాలి. సో ఆమెని సేవ్ చేశారు. అండ్ కోర్స్ ఈ వీక్లో ఆమె ఎలిమినేషన్స్ లేదు, లాస్ట్ వీక్ క్యాప్టెన్గా ఉంది కాబట్టి ఈ ఫ్లోరా షైనిని అయితే ఈ వీక్ ఎలిమినేట్ చేయబోతున్నారు. సో ఇంకొక పర్సన్ గురించి మనం మాట్లాడాలి, ఆయన వచ్చేసి సుమన్ శెట్టి. ఈయన పైన విపరీతమైన అది ఫ్యాన్ ఫాలోయింగ్ అంటారా లేదంటే సింపతి అంటారా ఏదన్నాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే సుమన్ శెట్టిని చూస్తే సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫేస్బుక్ ట్విట్టర్ అన్నింటిలో కూడా మరి అది పిఆర్ టీమ్ చేస్తుందా లేకుంటే జెన్యున్ ఫాలోవర్స్ కామెంట్ చేస్తున్నారా, అతనికి ఫాలో ఫాలో అయ్యి సోషల్ మీడియాలో ఇంత క్రేజ్ చేస్తున్నారా నాకు తెలియదు. Definitely Suman Shetty is a good actor and చాలా మూవీస్లో మనం చూసినాం. బట్ ఇప్పుడు ఇన్ని రోజులు తర్వాత బిగ్ బాస్కి వస్తే కూడా జనాలు విపరీతంగా తనని ఆరాధిస్తున్నారు. అంటే ఎట్లా అంటే సుమన్ శెట్టి ఫస్ట్ వీక్ అంతా కూడా సైలెంట్గా కూర్చొని సైలెంట్గా ఉన్నాడు, గేమ్స్ ఆడకుండా ఎవరితో కలవకుండా ఉన్నాడు. సో అప్పుడు ఏంటంటే కొంచెం సింపతి వర్కౌట్ అయింది. అంటే ఆయన గురించి కొంతమంది రియల్ ఫ్యాన్స్ ఈ మీమ్ పేజెస్ వాళ్ళందరూ కూడా కొన్ని క్లిప్స్ తీసుకొని అరే చాలా ఇన్నోసెంట్ ఇతను అని చెప్పి అప్పుడు ప్రమోట్ చేశారు. ఫస్ట్ వీక్ సేవ్ అయిపోయాడు. కానీ సేవ్ అయిన తర్వాత నాగార్జున చెప్పినప్పుడు అప్పటి నుండి అంటే ఆడియన్స్ అందరూ కూడా అప్పుడు పోడియంలో ఉన్న ఆడియన్స్ కూడా చాలా విజిల్స్ కేకలు అసలు అతను సేవ్ అయినందుకు. అప్పుడు నాగార్జున చెప్పాడు, నువ్వు సేవ్ అయినందుకు బయట రియాక్షన్ ఇట్లా ఉంది, పోడియంలో వాళ్ళందరూ అరుస్తున్నారు, విజిల్స్ వేస్తున్నారు, so you have to change your game అని అంటే అప్పటి నుండి స్టార్ట్ చేశాడండి గేమ్. ఇంకా ఎవరన్నా అరు అతను రియాక్ట్ అవ్వడం అయినా, అతను ఫైట్ చేయడం అయినా, గేమ్స్లో టాస్క్లో అండ్ ఇంకా అతను మాట్లాడడం ప్రతి ఒక్కటి కూడా ఫ్రమ్ జీరో టు హండ్రెడ్ అసలు ఇట్లా రఫ్న పెరిగిపోయింది. సో సుమన్ శెట్టి చేంజ్ అయిపోయాడు. ఆయన మాత్రం పక్కా ఉండే ఛాన్సెస్ ఉంటాయి ఈ ఈ వీక్ అండ్ ఇంకొక నెక్స్ట్ కొన్ని వీక్స్ కూడా ఉంటారు. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి జనాలు ఏదైతే కామెడీ కోరుకున్నారో అది ఆయన ఇవ్వడం స్టార్ట్ చేశాడు. సో అట్లే వెంటనే సుమన్ శెట్టిని పంపించలేరు. అండ్ ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్స్ మనం చూసుకున్నట్టయితే మర్యాద మనీష్, ఈ కామనర్స్ నుండి మర్యాద మనీష్ ఉన్నాడు, ఇంకా ప్రియా ఉంది, శ్రీజ ఉంది. సో వీళ్ళందరూ కూడా పవన్ పవన్ స్కేర్ ఇద్దరు పవన్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా గేమ్ ఆడుతున్నారు అండ్ వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఎంతో కొంత కంటెంట్ వస్తుంది. ఇటు సెలబ్రిటీ సైడ్ చూసుకుంటే ఇమాన్యుయల్ ఉన్నారు అండ్ భరణి ఉన్నారు. సో కొంతమంది ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా ఈ సెలబ్రిటీస్ దగ్గర నుంచి కూడా కంటెంట్ వస్తుంది. అండ్ ఇంకా ఇప్పుడు ఫస్ట్ వీక్ ఈ వీక్ సైలెంట్గా ఉంది ఎవరు, అసలు వాళ్ళ దగ్గర నుంచి గేమ్స్ కానీ వాళ్ళు మాట్లాడడం కానీ ఎవరి దగ్గర నుంచి రావట్లేదు అంటే ఫ్లోరా షైని ఒక్కరే ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్టయితే బిగ్ బాస్ హౌస్లో కూడా టాస్క్లు, గేమ్స్, ఇంకా ఆవిడ మాట్లాడడం, వేరే వాళ్ళతో రియాక్ట్ అవ్వడం అవన్నీ కూడా తక్కువ ఎవరి దగ్గర అంటే కేవలం ఓన్లీ ఫ్లోరా షైని దగ్గర. And Flora Saini first week అంతా కూడా చాలా ఇన్నోసెంట్ అని సింపతి వర్కౌట్ అయింది. అండ్ దాని తర్వాత నాగార్జున వచ్చి ఆవిడ గురించి చెప్పినప్పుడు అండ్ ఇట్లా షాంపూస్ అండ్ కండిషనర్ మిక్స్ చేయడం అండ్ ఇంకా చిన్న చిన్న అన్నీ కూడా జనాలకు తెలిసిపోయింది. అంటే ఎట్లా అంటే సైలెంట్ కిల్లర్ అంటారు చూసినారు, అంటే సైలెంట్ ఉండే వాళ్ళని అస్సలు నమ్మదు. సో దాంట్లో ఈ ఫ్లోరా షైని ఫస్ట్లో ఉందన్నమాట. అందుకని చెప్పి ఈ వీక్ జనాలు అయితే అవన్నీ బయటికి దోయబోతున్నారు. సో ఇంకా ఈ వీక్ ఎలిమినేషన్ అయితే ఇట్లా జరగబోతుంది. అండ్ నిన్న ఎపిసోడ్లో చూసుకున్నట్టయితే మనకు క్యాప్టెన్సీ టాస్క్ పెట్టారు. సో క్యాప్టెన్సీ టాస్క్ నుండి ఫోర్ త్రీ మెంబర్స్ని ఫస్ట్ చూస్ చేసుకున్న తర్వాత అండ్ వాళ్ళు ఆ త్రీ మెంబర్స్ కూడా ఇంకొక పర్సన్ని చూస్ చేసుకోవచ్చు అంటే అప్పుడు వాళ్ళు ముగ్గురు కలిసి ఇమాన్యుయల్గా ఇమాన్యుయల్ని తీసుకున్నారు. సో వీళ్ళందరూ ఫోర్ మెంబర్స్ కూడా గేమ్ ఆడితే దాంట్లో ఫస్ట్ ఈ సెలబ్రిటీస్ వర్సెస్ కామన్ మ్యాన్స్ అని చెప్పి ఫస్ట్ నుండి ఈ సీజన్ స్టార్ట్ అయింది అక్కడ. అండ్ తర్వాత ఈ క్యాప్టెన్సీ టాస్క్లో అట్లాంటిది ఏమి ఉండదు అండ్ ఎవరు వాళ్ళు విడివిడిగా ఆడాలని చెప్పినా కూడా వీళ్ళందరూ కూడా ఫస్ట్ కామనర్స్ స్టార్ట్ చేశారు. అంటే వెళ్ళి భరణివి భరణి అతని కలర్ని కింద పడేయడం కానీ ఇదంతా వీళ్ళు స్టార్ట్ చేశారు. అండ్ దాని తర్వాత ఇమాన్యుయల్ ఇంకా భరణి కలిసి వీళ్ళిద్దరిని ఫస్ట్ కామనర్స్ ఇద్దరిని ఎలిమినేట్ చేద్దాం అండ్ దాని తర్వాత సెలబ్రిటీస్ మన ఇద్దరమే ఉంటాం కాబట్టి మన ఇద్దరిలో ఎవరు క్యాప్టెన్ అయినా కూడా ఏం పర్లేదు అన్న వేలో వాళ్ళిద్దరు అనుకున్నారు. బట్ ఏంటంటే ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ రీతు ఇచ్చింది, భరణి గేమ్ ఆడుతూ ఉంటే నేను స్టాప్ అన్నా కూడా త్రీ టైమ్స్ పూసాడు, సో భరణి ఎలిమినేట్ అని చెప్పి ఫస్ట్ మనీ మనీష్ మర్యాద మనీష్ ఎలిమినేట్ అయిన తర్వాత భరణిని ఎలిమినేట్ చేశారు. సో అక్కడ ట్విస్ట్, ఇంకా గేమ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. అప్పుడు ఇమాన్యుయల్ ఇంకా పవన్ ఉన్నారు, డెమాన్ పవన్ ఉండే, వాళ్ళిద్దరు గేమ్ ఆడితే ఇమాన్యుయల్ ఎలిమినేట్ అయిపోయాడు, పవన్ క్యాప్టెన్గా ఈ వీక్ నిలిచాడు. సో నాకు అక్కడ కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే ఇమాన్యుయల్ కూడా ఫస్ట్ స్టార్టింగ్ నుండి అందరినీ ఎంటర్టైన్ చేస్తూ వస్తున్నాడు. అండ్ నీ నాకు కొంచెం హోప్ ఉండే అరే ఇమాన్యుయల్ అవుతాడేమో అని, కొంచెం ఇమాన్యుయల్ క్యాప్టెన్ అయిపో అవ్వపోయేసరికి కొంచెం బాధ అనిపించింది. అండ్ చూద్దాం, ఇప్పుడే ఏం అయిపోలే కదా, ఈ సెకండ్ వీకే, ముందు ముందు ఇంకా చాలా వీక్స్ ఉన్నాయి, చాలా క్యాప్టెన్సీస్ వస్తారు. సో దాంట్లో ఇమాన్యుయల్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఏదైతే చెప్పానో ఇదంతా కూడా కేవలం నా ఒపీనియన్. అండ్ మీకు ఎవరు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది అండ్ మీ ఒపీనియన్ ఏంటి, అండ్ నిన్నటి క్యాప్టెన్సీ టాస్క్లో ఎవరిదైనా మిస్టేక్ ఉందా అని చెప్పి కామెంట్ చేయడం మర్చిపోకండి. For more Bigg Boss updates stay watching our channel. Thank you.